మట్టి పాత్రలో అంత టెక్నాలజీ ఉందా? షుగర్కు దీనికి లింక్ ఏమిటి? నమ్మలేని నిజమిది. మట్టి పాత్రలో ఎప్పుడో మన అమ్మమ్మలు, ఇంకా చెప్పాలంటే వాళ్ళ అమ్మల కాలంలో వంట చేశారంట అని చెప్పుకునే రోజులు వచ్చేశాయి. మట్టి పాత్రలో వండుకోవాల్సిన కర్మ మాకేమిటి అంటున్నారు. అయితే ఇదంతా మట్టి పాత్రల గొప్పతనం తెలియకే. Non stick, stainless steel, aluminium పాత్రలు వాడటం ద్వారా ఆరోగ్య సమస్యలు తప్పవు. ఇంకా కొంతమంది పెద్దలు మట్టి పాత్రల ద్వారా ఆహారాన్ని తీసుకోవటం వల్ల ఆరోగ్యంగా ఉంటున్నారని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. కాబట్టి మనం మట్టి పాత్రల ద్వారా వంట చేయడం ఎంతో మేలు చేస్తుందని నిపుణులు అంటున్నారు. నిజానికి మట్టి పాత్రలో వంట చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఎక్కువ కాలం చెడిపోకుండా నిల్వ ఉంటాయి. కావాలంటే మీ అమ్మమ్మనో నాయనమ్మనో అడగండి. అసలు మట్టి పాత్రలో ఏముందో చూద్దాం. మన ఆరోగ్యానికి కావలసిన 18 రకాల మైక్రో న్యూక్లియన్స్ ఈ మట్టిలో ఉన్నాయి. మట్టి పాత్రలో ఆహారాన్ని వండటం వలన వచ్చిన రిపోర్ట్ ఏమిటంటే ఈ పదార్థంలో ఒక్క మైక్రో న్యూట్రియన్స్ కూడా తగ్గలేదు. మామూలు పాత్రల్లో వండిన పదార్థాలలో 7%, 13% మాత్రమే మైక్రో న్యూట్రియన్స్ ఉన్నాయి. మట్టి పాత్రలో మాత్రం 100% మైక్రో న్యూట్రియన్స్ ఉన్నాయి. ఈ పదార్థాలకి రుచి కూడా అద్భుతంగా ఉంటుంది. అలాగే మట్టి పాత్రలను తయారు చేసే బురద మట్టిని సిరామిక్ అంటారు. ఈ సిరామిక్కు వేడి తగలగానే ఇన్ఫ్రారెడ్ కంటికి కనిపించని కిరణాలు అంటే ఇన్విజిబుల్ రేస్ ఉత్పత్తి అవుతాయి. ఈ కిరణాలు వెదజల్లిన ప్రాంతమంతా పూర్తిగా శుద్ధి చేయబడుతుంది. మీకు గుర్తుండే ఉంటుంది, ఎవరైనా పిల్లలు బలహీనంగా తక్కువ బరువుతో పుట్టినా, పుట్టుకతోనే పసిరికలు, ఏదైనా అనారోగ్యంతో పుడితే ఇంక్యుబేటర్ అనే పరికరంలో కొన్ని గంటల పాటు ఉంచుతారు. ఆ పరికరంలో ఉండే లైట్ ద్వారా ఇన్ఫ్రారెడ్ కిరణాల ద్వారా ప్రసరింపచేసి పుట్టిన పిల్లల శరీరాన్ని పూర్తిగా శుద్ధి చేస్తారు. కేవలం కొద్ది గంటల్లోనే పాపకు పూర్తి స్థాయిలో ఆరోగ్యాన్నిచ్చే శక్తి ఈ కిరణాలకు ఉంది. కాబట్టి మట్టి పాత్రలకి అంత శక్తి, టెక్నాలజీ ఉందన్నమాట. జీవితాంతం మనకు కావలసిన న్యూట్రియంట్స్ అందుతుంటే మన పనులు మనమే చేసుకుంటూ ఎవరి మీద ఆధారపడకుండా జీవించగలం. ఇది కూడా మట్టి పాత్రలో వంట చేసి తినడం ద్వారానే. చక్కెర వ్యాధి ఉన్నవారికి ఈ మట్టి పాత్రల ద్వారా వండి పెడితే కొన్ని నెలలలోపే డయాబెటీస్ నుండి విముక్తులని చేయవచ్చు. ఫ్రిడ్జ్లో కాకుండా రంజన్లో చల్లబడే నీరు శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. మట్టితో తయారు చేసిన కుండల్లో కొన్ని పోషకాలు నీటితో జతకలిసి ఆరోగ్యానికి ఉపకరిస్తాయి. పూర్వకాలం నుంచి ప్రజలు అన్ని కాలాల్లో మట్టితో చేసిన పాత్రలతోనే నీటిని చల్లబరుచుకునేవారు.
దీని ద్వారా ఆరోగ్యానికి ఎలాంటి హాని కలగదు. సాధారణంగా ఫ్రిడ్జ్లో గ్యాస్, విద్యుత్తులను ఉపయోగించి నీటిని చల్లబరుస్తారు. కానీ మట్టి పాత్రలో వాతావరణంలో ఉండే గాలితో బాష్పతేష్కం ప్రక్రియతో నీటిని చల్లబరుచుకోవడానికి మట్టిలోని సూక్ష్మరంధ్రాలు ఉపయోగపడతాయి. మట్టి పాత్రలను తయారు చేసే మట్టిలో ఉండే క్షారగుణం వల్ల మానవ శరీరానికి అసిడిటీ సమస్య లేకుండా శరీరంలోని pH నిల్వలను సమతుల్యంగా ఉంచుతుంది. మట్టి నీళ్ల వల్ల గ్యాస్ట్రిక్ నొప్పులు రాకుండా కాపాడుతుంది. సాధారణంగా ప్లాస్టిక్ పాత్రలో నిల్వ ఉంచిన నీటిని తాగడం ద్వారా అందులో ఉండే రసాయనాల వల్ల మానవ శరీరానికి సమస్యలు తలెత్తుతాయి. జీవక్రియ సమతుల్యంగా ఉండదు. దీని మూలంగా అనారోగ్య సమస్యలు చోటు చేసుకుంటాయి. కానీ మట్టి పాత్రలోని నీటిని తాగటం వల్ల జీవక్రియ మెరుగుపడి టెస్టోస్టిరాన్ అధికంగా ఉత్పత్తి అవుతుంది. ఎండలో తిరిగి ఇంటికి రాగానే ఫ్రిడ్జ్లోని చల్లని నీటిని తాగటం వల్ల శరీర ఉష్ణోగ్రతలో భేదాలు ఏర్పడి వడదెబ్బ తగిలే అవకాశం ఉంది. కానీ మట్టి పాత్రలోని నీటిని తాగటం వల్ల శరీరంపై ఎలాంటి వడదెబ్బ ప్రభావం ఉండదు.